Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. రేవంత్ రెడ్డి క్యాబినెట్ విస్తరణ ఎప్పుడు ఉంటుంది? ఇదంతా పెద్ద డైలీ సీరియల్లా జరుగుతుంది ఎప్పటి నుంచో. సో వాస్తవానికి క్యాబినెట్ విస్తరణ ఇప్పుడప్పుడు అంటూ లీకులు ఇవ్వడమే తప్ప ఇంతవరకు విస్తరించింది అయితే లేదు. అటు పార్లమెంట్ ఎన్నికలు ముగిసి కూడా వంద రోజులు ఎప్పుడో గడిచాయి. ఇటు రాష్ట్రంలోనూ Congress పార్టీ అధికారం చేపట్టి పది నెలలు అవుతుంది. కానీ ఇంతవరకు విస్తరణకు మాత్రం నోచుకోవట్లేదు. ఆలస్యం అవుతున్న కొద్దీ రోజు రోజుకు ఆశావహుల సంఖ్య పెరుగుతూనే ఉంది రోజు రోజుకి. ఈ క్రమంలో అధిష్టానానికి పెద్ద టాస్క్లా మారింది ఎవరికి ఇవ్వాలి, ఎవరిని ఫైనలైజ్ చేయాలనేది విషయం. సో క్యాబినెట్ విస్తరణపై ఇటు ముఖ్యమంత్రి అటు అధిష్టానం మధ్య సయోధ్య కుదరటం లేదని ప్రచారం కూడా ఉంది. ఇటు రేవంత్ రెడ్డి సిఫార్సులు చేస్తుండడం, పలువురు సీనియర్లు కూడా వారికి తోచిన వారి పేర్లు ఇస్తుండడంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. సో ఇక రేవంత్ ఢిల్లీ పర్యటనకు వెళ్ళినప్పుడు క్లారిటీ వస్తుందా అనుకున్నప్పటికీ ప్రతిసారి వాయిదా పడుతూనే ఉంది. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ఢిల్లీకి ఇరవై మూడు సార్లు వెళ్లారు. అందులో మెజార్టీ ప్రయాణాలు క్యాబినెట్ విస్తరణపైనే చర్చించేందుకు వెళ్లారని ప్రచారం. సో రేవంత్ మరోసారి ఢిల్లీకి వెళ్తున్నారు. దీంతో మరోసారి క్యాబినెట్ అంశం మరోసారి తెరపైకి వచ్చే అవకాశం ఉంది. రేవంత్ అధికారం చేపట్టాక పన్నెండు మందితో క్యాబినెట్ కొలువుదీరింది. మరో ఆరుగురికి ఛాన్స్ ఉండడంతో ఆ ఆరుగురి ఎంపిక పెద్ద తలనొప్పిగా మారింది అధిష్టానానికి, ఇక్కడ ప్రభుత్వానికి కూడా. సో ఇప్పుడున్న క్యాబినెట్లోనూ చాలా వరకు నేతలు రేవంత్కు తోడుగా నిలబడటం లేదన్న టాక్ నడుస్తుంది. దాంతో ఆ ఆరుగురి ఎంపిక ఆయన కనుసన్నలో జరగాలని భావనతో రేవంత్ ఉన్నారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అందుకే సీఎంపై ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్న సందర్భంలో ఒకరిద్దరు మినహా మిగతా వారి నుంచి పెద్దగా స్పందన కనిపించట్లేదు. బీఆర్ఎస్ బీజేపీలు నేరుగా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నప్పటికీ వాటిని వ్యతిరేకించే వారు కరువయ్యారు ఇప్పుడు అక్కడ క్యాబినెట్లో. అందుకే మంత్రివర్గం నుంచి రేవంత్కు పెద్దగా మద్దతు లభించడం లేదన్న టాక్ కూడా గట్టిగా వినిపిస్తుంది. అయితే రేవంత్ సిఫార్సులకు పలువురు సీనియర్లు అడ్డు పెడుతున్నారని తెలుస్తుంది. జమిలీ ఎన్నికల నేపథ్యంలో Congress అధిష్టానం కూడా తెలంగాణ క్యాబినెట్పై పెద్దగా దృష్టి సారించట్లేదు. సో మరో నాలుగు రోజుల్లో ఎన్నికలు పూర్తిగా ఉన్నాయి. దీంతో ఇప్పుడు క్యాబినెట్ విస్తరణ అంశం తెర మీదకి వచ్చింది. ఇక నాంచివేత ధోరణి అవలంబించకుండా ఏదో ఒకటి చేసి ఆ ఆరుగురిని ఎంపిక చేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. అయితే అధిష్టాన నిర్ణయంలో సీఎం రేవంత్ సిఫార్సులు పెద్దపీట వేస్తారా లేక సీనియర్లకే ప్రాధాన్యత ఇస్తారా అనేది ఆసక్తికరంగా మారుతుంది. ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ ఇచ్చిన పేర్లను ఫైనల్ చేసే అవకాశం ఉందని తెలుస్తున్నా రేవంత్కు ప్రిఫరెన్స్ ఇస్తే సీనియర్ల నుంచి ఎలాంటి వ్యతిరేకత వస్తుందా అని అధిష్టానం పెద్దల ఆలోచన తెలుస్తుంది. సో ఏది ఏమైనా ఆరుగురిని ఎంపిక చేసే అవకాశం మాత్రం గట్టిగా ఉంది. సో Congress లో మరి ఆ లక్కీ సిక్స్ పర్సన్స్ ఎవరో మీకు తెలిస్తే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.